ఈరోజు ఫెయిత్ ప్రెషర్లో ఎంతమంది అయితే ఉన్నారో ఆ ఫెయిత్ ప్రెషర్ నుంచి ఈరోజు బయటికి రండి. అల్ప విశ్వాసమా నో వరీ, తక్కువ విశ్వాసమా నో వరీ, అసలు విశ్వాసం లేదు అనుకుంటే అది అబద్ధం. సో నీకు విశ్వాసం లేదు కాబట్టి స్వస్థత జరగట్లేదు, నీకు విశ్వాసం లేదు కాబట్టి నీకు ప్రాస్పెరిటీ రావట్లేదు, నీకు విశ్వాసం లేదు, అలాగా you just practice it. So విశ్వాసం లేదు అనే విశ్వాసం లేదన్న స్టేట్మెంటే తప్పు. అసలు విశ్వాసం ఉంది కాబట్టి యేసుక్రీస్తుని నమ్ముతున్నాం, దాన్ని కరెక్ట్ గా ప్రాక్టీస్ చేయడం మనకు తెలియట్లా. There is no statement in a Christian life. ఒక క్రైస్తవుని జీవితంలో ఇట్లాంటి స్టేట్మెంట్ ఉండకూడదు, నాకు విశ్వాసం లేదు అని. అది పచ్చి అబద్ధం. నువ్వు యేసుక్రీస్తును నమ్ముతున్నావంటేనే నీకు విశ్వాసం ఉంది. ఆ ఉన్న విశ్వాసాన్ని సరి అయిన విధానములో వాడడమే మనం నేర్చుకోవాల్సింది. కానీ ఈ నేర్చుకునే ప్రాసెస్ లో మనకు చాలా అటాక్స్ జరుగుతాయి. నేను చేయలేనేమో, నాకు తక్కువ విశ్వాసం ఉందేమో, అల్ప విశ్వాసమేమో అన్న అటాక్స్ జరుగుతున్నప్పుడు ఆ అల్ప విశ్వాసాన్ని, ఆ అపనమ్మకాన్ని అన్నిటినీ యేసే దగ్గర తీసుకెళ్తే ఆయన సెటిల్ చేస్తాడు. Then ఆ కొండన, గుట్టన, కంబలి చెట్ట ఏది అది వెళ్ళిపోయి దేవుడి సన్నిధిలో మనకు విజయం వస్తుంది. ఏమే కాబట్టి ఈ రోజు అల్ప విశ్వాసం ఉన్న వాళ్ళందరూ కూడా don't worry, హ్యాపీగా ఆయన దగ్గరికి వెళ్ళిపో. నాకు లేదు ప్రభా, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, నా వల్ల కాదు, నా ఏం చేద్దాం చెప్పు, నువ్వు చేస్తా అంటున్నావు, నేను నమ్మలేకపోతున్నా, నువ్వే సాయం చేయి. మరి నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. సీ మినిస్ట్రీ ఎలాగ స్టార్ట్ అయింది, అలాగే స్టార్ట్ అయింది. ఏసే పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది, ఓ నాకు ఏమి తెలియనప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు ఆయనతో ఇదే చెప్పేది, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకే తెలియదు, నాకు ఒక్క ముక్క అర్థం కావట్లా, నువ్వే నాకు అర్థం చేపి, నువ్వే నాతో పని చేపించుకో అని చెప్పే దేవుణ్ణి. అది గెటింగ్ ఎలా వెళ్తావు ఇన్ని దేశాలకి, ఎలా వెళ్తావు, మాకేమి తెలియదు. నాకు తెలిసిందల్లా హైదరాబాదు, మహబూబ్ నగర్, తర్వాత ఈ ఊరు, ఈ మూడు ఊర్లు తప్ప నాకేమి తెలియదు, నేను ఎక్కడికి వెళ్ళాలి. సో ఈ మూడు ఊర్లు తెలిసిన దాన్ని మొత్తం ప్రపంచం అంతా తిప్పుతా ఉంటున్నావు, ఎలా సాధ్యం, నీకే తెలవాలి, నువ్వు చేయి మరి, నేను ఇక్కడ ఉన్నాను. అరిగేటి సో సింపుల్. అల్ప విశ్వాసం ఉంటే అప్పచెప్పేసాయి, అపనమ్మకం ఉంటే అప్పచెప్పేసాయి, నీకు ఏది చేత కాదో అది దేవుడికి అప్పచెప్పేసాయి, సమస్తాన్ని ఆయన నెరవేరుస్తాడు. హల్లెలూయా.